Welcome to helps to Overcome English Fair YouTube channel. How are y'all? I hope y'all are pretty good. I am also pretty good. Now I would like to teach you more important and useful class in our day-to-day -day life regarding simple past tense, WH words with interrogative sentences. First of all, you should know the sentence formation structure. WH words plus helping word plus subject plus V1 plus object question mark. Did you eat breakfast today in the morning? Yes, I ate. Where did you eat breakfast today in the morning? ఐ ఎయిట్ ఎట్ మై హోమ్ హూ ప్రిపేర్ బ్రేక్ఫాస్ట్ మై మదర్ ప్రిపేర్ హౌ మచ్ టైమ్ డిడ్ యూ టేక్ ఫర్ ఈటింగ్ బ్రేక్ఫాస్ట్ ఐ ఎయిట్ బ్రేక్ఫాస్ట్ అరౌండ్ టెన్ మినిట్స్ వాట్ యూ డిడే ఇన్ ద బ్రేక్ఫాస్ట్ ఐ ఎయిట్ చపాతి ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకాన్ అవర్ హెల్ప్స్ టు ఓవర్కమ్ ఇంగ్లీష్ వియర్ యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనే ఫోల్డర్ ఉంది దాంట్లో ఫైవ్ వీడియోస్ ఉన్నాయి మీ తీర్క సమయాలలో డైలీ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ వీడియోస్ చూస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి మీకు ఏం చక్క ఇంగ్లీష్లో మాట్లాడే ఎబిలిటీ వస్తుంది థ్యాంక్ యూ సో మచ్ ఎవరి ఫార్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ మీ